ఎంతో రుచిగా ఉండేటువంటి క్యాబేజ్ ఫ్రై రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. వైట్ రైస్లోకి బాగుంటుంది, రోటీస్లోకి కూడా చాలా బాగుంటుందండి. బాణాలు పెట్టేసుకున్నాం. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాం, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు యాడ్ చేసి ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాము. అదేవిధంగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా చక్కగా ఫ్రై చేసుకుంటామండి. కొంచెం అట్లా ఫ్రై అవుతుండగా స్లిట్ చేసిన పచ్చిమిర్చి ఒక 4-5, అదేవిధంగా ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అది యాడ్ చేసుకున్నామండి. ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు వెట్ మసాలా ముద్ద యాడ్ చేసాం. దీంట్లో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, ఎలాచి, దాల్చిన చెక్క ఉంటాయన్నమాట. ఇప్పుడు వాటిని అన్నింటినీ మిక్స్ చేసుకుంటూ అట్లా ఫ్రై చేసుకుంటామండి. కొంచెం అట్లా ఫ్రై అవుతుండగా టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారం, అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకుంటూ ఆల్మోస్ట్ ఒక 90% వరకు ఫ్రై అవనిస్తామండి. ఆనియన్స్ కొంచెం అట్లా కలర్ మారి మంచిగా మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత సన్నగా గ్రేట్ చేసుకున్నటువంటి క్యాబేజీ తురుముని యాడ్ చేసేసుకుంటాము. సన్నగా చాప్ చేసుకోవాలండి, అప్పుడు చాలా చాలా బాగుంటుంది అనమాట ఈ మాదిరి. ఇంకా అది యాడ్ చేసేసుకున్న తర్వాత పోపులో కలిసేలా మొత్తం అంతా మనము మంచిగా మిక్స్ చేసుకుంటాం. పైనుంచి కింద వరకు టోటల్ గా మిక్స్ చేసుకుంటాం అనమాట. అలా మిక్స్ చేసుకున్న తర్వాత చక్కగా ఫ్రై అవనిస్తామండి. కొంచెం అట్లా వదులుతూ ఉన్నప్పుడు కొత్తిమీర తరుగుని యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసి మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని మనం చక్కగా దీన్ని ఫ్రై అవనిస్తాం అనమాట. ఒక 10 నిమిషాల్లో మంచిగా వేగిపోతుందండి, దగ్గరికి అయిపోతుంది కర్రీ. ఇంకా సర్వింగ్ డిష్లోకి తీసుకుని వేడి వేడిగా సర్వ్ చేసేయడమే. చాలా యమ్మీగా ఉంటుంది డెఫినెట్.